మన జమ్మికుంట ఛానల్లో మీ వృత్తి వ్యాపార ప్రకటనలకై స్క్రీన్పై కనిపించే నంబర్ను సంప్రదించండి.
మన జమ్మికుంట మన లోకల్ న్యూస్కు స్వాగతం. తాజా వార్తల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ పిజీ కళాశాలలో పరీక్షలకు సన్నద్ధం అవుతున్న విద్యార్థులకు నెల రోజుల పాటు మధ్యాహ్న భోజనం అందిస్తున్న కళాశాల పూర్వ విద్యార్థులు కాటన్ మిల్స్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బచ్చు భాస్కర్, జిల్లా అధ్యక్షులు దొనకొండ మల్లారెడ్డి. అభినందించిన కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపక బృందం. కృతజ్ఞతలు తెలిపిన విద్యార్థులు.
సభా వేదిక ఉన్న మన ప్రిన్సిపల్ రమేష్ గారికి, అలాగే వైస్ ప్రిన్సిపల్ గారికి, మరియు విద్యార్థి విద్యార్థులకు, కాలేజీ స్టాఫ్కు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ అవేర్నెస్ ఈ కార్యక్రమం ముందుకు వచ్చి రమేష్ గారు ఎంత పట్టుదలతో ఉన్నారు అంటే ప్రిన్సిపాల్ గారు, ఇట్లాంటి ప్రిన్సిపాల్ దొరకడం మీ అదృష్టంగా అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు చదువుకోవాలి అని తపన ఎంత ఉందంటే సార్కు మీరు ఉద్యోగాలు ఎంత ఉందంటే అర్థం చేసుకోవడం నేను అంత నా అంత మీ మీద మంచి స్టూడెంట్స్ అంతా బాగా చదువుకోవాలి, బాగా పైకి రావాలి, ఏదో ఒకటి చేయాలి, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అనేది ఆయన తపన చూస్తుంటే, అంతకుముందు రామకృష్ణ సార్ కూడా ఒకసారి మా దగ్గరకు వచ్చిండే ఈ కాలేజీ అప్పుడప్పుడు. ఇప్పుడు ఒక ఒక ఎగ్జామ్ టైంలో కాదు, మొత్తం టోటల్గా కూడా మేము ఆ రోజు మధ్యాహ్నం భోజనం జూనియర్ కాలేజీకి దీనికి ఈటల రాజేందర్ గారి ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు మాది గొప్పగా అండి. మీ అందరికీ భోజనం పెట్టడం అనేది మాకు చాలా చిన్న విషయము. మీరు ఎంతో వృద్ధిలో వృద్ధిలోకి రావాల్సిన వ్యక్తులు, భావి తరాలకు కానీ భావి ఇండియా భవిష్యత్తుకు కానీ ఆధారపడ్డది కేవలం మీ చదువు మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు చదువుకోవాలన్న తపనతోనే ప్రిన్సిపాల్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేమే వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత చెప్తున్నామండి. వాళ్ళు తలుచుకుంటే ఒక టైం ఎగ్జామ్ టైంలోనే కాదు, ప్రతిరోజు కూడా మీరు వచ్చి మధ్యాహ్నం భోజనం మీకు టైం వేస్ట్ కావద్దంటే కూడా చాలామంది మా ఫ్రెండ్స్ ఉన్నారు, పూర్వ విద్యార్థులు చాలామంది ఉన్నారండి. ఏదో ఒకటి చేయాలి విద్యార్థులు, వాళ్ళకు కూడా తపన ఉందండి. మొత్తం టోటల్గా భోజనం వన్ ఇయర్ అంతా కూడా మధ్యాహ్నం భోజనం పెట్టేది. ఇప్పుడు మీరు కరెక్ట్గా చదువుకుంటే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తాజా వార్తల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.